అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పంపిణీ చేసేటువంటి పింఛన్ల పంపిణీలో మనకు రెండు కేటగిరీల పింఛన్లు అయితే చాలామందికి రావట్లేదు. ముఖ్యంగా చూసుకుంటే దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మందికి పింఛన్ ఆగిపోయే అవకాశం అయితే ఉంది. ఇక్కడ ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నవారు, అలాగే పదహైదు వేల రూపాయల పింఛన్లు తీసుకుంటున్న వారందరికీ కూడా పింఛన్లు అయితే రావట్లేదు. దీనికి సంబంధించి మనకు ఈరోజే ఇప్పటికే మనకు గ్రామ వార్డు సచివాలయ ఖాతాల్లోకి పింఛన్ డబ్బులను అయితే జమ చేసింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. cm Chandra Babu నాయుడు గారు కూడా డబ్బులను అయితే విడుదల చేశారు. మరి ఇక్కడ పింఛన్ డబ్బులన్నీ కూడా అకౌంట్లోకి వచ్చేసాయన్నమాట. ఇక రేపు ఉదయం మనకు ఏడు గంటల నుంచి కూడా ఈ పింఛన్ల పంపిణీ ప్రారంభమవుతుంది. మరి ఇక్కడ చూస్తే మనకు ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ యొక్క పింఛను రాని వారి జాబితా అనేది విడుదల చేయడం జరిగింది. ప్రతి సచివాలయానికి ఎవరైతే మీకు పింఛన్ ఇస్తారో వెల్ఫేర్ వెల్ఫేర్ సెక్రటరీ గారు, ఇక ఆయన దగ్గర మనకి యొక్క లిస్ట్ అనేది ఉందన్నమాట. అంటే ఈ నెలలో, ఈ మే నెలలో ఎవరికి పింఛన్ ఇవ్వాలి, ఎవరికి పింఛన్ ఇవ్వకూడదు అని చెప్పి లిస్ట్ అయితే విడుదల చేశారు. ముఖ్యంగా ఆరు వేలు మరియు పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారి పింఛన్లు అయితే రద్దు చేశారు. మరి ఏ కారణాల చేత వీరికి పింఛన్ ఇవ్వట్లేదు, మళ్ళీ కూడా మన పింఛన్ రావాలంటే మనం ఏం చేయాలి, ఒకవేళ మనకు అర్హత ఉండి కూడా అనర్హుల లిస్టులకు కనుక మన పింఛన్ వచ్చింటే మనం ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. మరి కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అలాగే ఈ నెలలో కొంతమందికి కొత్త పింఛన్లు ఇస్తున్నారు స్పౌస్ పింఛన్ కింద. మరి ఆ స్పౌస్ పింఛన్లు ఎవరికి ఇస్తున్నారు ఏంటనే విషయాలను కూడా మీకు నేను క్లారిటీగా ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ యొక్క బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం క్రమం తప్పకుండా ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీని అయితే చేస్తూ ఉంది. ఒకవేళ మనకు ఏదైనా ఒకటో తారీఖున సెలవు వచ్చి మనకు పింఛన్ పంపిణీ చేయలేకపోతే ముందు రోజు అంటే ముప్పై తేదీ కానీ ముప్పై ఒకటో తేదీ కానీ మనకు పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీలో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో నేరుగా ఇంటి వద్దకే వచ్చి గ్రామ వార్డు సచివాలయ అధికారులు పింఛన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో వంద శాతం పింఛన్ల పంపిణీని అయితే పూర్తి చేస్తున్నారు అధికారులు. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ మే నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీలో మనకి ఇప్పటికే తనిఖీలు చేశామని చెప్పి అప్డేట్ అయితే ఇచ్చారు. అంటే పింఛన్లన్నీ కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారు, అంటే వెరిఫికేషన్ చేస్తున్నారండి ప్రతి పింఛను కూడా. మరి ఎవరి పింఛన్లు వెరిఫికేషన్ చేస్తున్నారంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛను పొందుతున్నారో, అంటే వికలాంగుల పింఛను తీసుకుంటున్నారో, ఈ వికలాంగుల పింఛన్లో రెండు రకాల పింఛన్లు అయితే మనకి ఇస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ముఖ్యంగా సదరం సర్టిఫికెట్లో నలభై శాతం నుంచి ఎనభై శాతం లోపు ఆ మధ్యలో ఉంటే, నలభై శాతం పైన ఎనభై శాతం లోపు ఉంటే వారందరికీ కూడా మనకు ఆరు వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్న వారు దాదాపు ఎనిమిది లక్షల మంది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. మరి ఇక్కడ ఎనభై శాతం కంటే పైన ఉన్నటువంటి వారికి సదరం సర్టిఫికెట్లో ఎనభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటే అటువంటి వారికి పదహైదు వేల రూపాయల పింఛన్ ఇస్తున్నారు. ఈ పదిహేను వేల రూపాయల పింఛన్లో మనకు దాదాపు ఇరవై ఐదు వేల మందికి అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఈ వికలాంగుల కేటగిరీలో రెండు రకాల పింఛన్లను అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మరి వికలాంగుల పింఛన్లలో ఎక్కువగా మనకు అనర్హులు ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి కంప్లైంట్ వెళ్ళడంతో గత రెండు నెలల నుంచి కూడా పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి ఎనిమిది లక్షల మంది పింఛన్ల తనిఖీలు, అలాగే ఇక్కడ ఇరవై ఐదు వేల మంది పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారి పింఛన్లను తనిఖీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు ఇరవై ఐదు వేల రూపాయల పింఛన్లు గత నెలకే తనిఖీ చేసి అందులో మనకు రెండు వేల మందికి పింఛన్ అయితే ఆపివేశారు. అంటే వీరికి పూర్తిగా ఈ పింఛన్ తీసుకోవడానికి అర్హత లేదని చెప్పి ఒక రెండు వేల ఐదు వందల మందికి ఏమో పింఛన్ పూర్తిగా రద్దు చేశారు. అది ఇరవై ఐదు వేల రూపాయల ఇరవై ఐదు వేల మంది పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకునే వారికి. మరి ఇప్పుడు ఎనిమిది లక్షల మందిలో కూడా దాదాపు ఇప్పటి వరకు కూడా మూడు లక్షల పింఛన్లను, దివ్యాంగుల పింఛన్లను తనిఖీ చేసి ఇందులో మనకు దాదాపు అరవై ఐదు వేల మంది అనర్హత ఉన్నట్లు గుర్తించింది. ఇప్పటి వరకు కూడా అంటే ఈ మూడు లక్షల మందిలో దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై వేల మంది ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది అనమాట. అంటే మనకు రెండు లక్షల ముప్పై వేల మంది మాత్రమే ఇక్కడ అర్హత ఉంది. మూడు లక్షల మందిలో కూడా డెబ్బై వేల మందికి అర్హత లేదు. ఇది ప్రభుత్వం ఇప్పటి వరకు గుర్తించింది. మరి ప్రతి నెల కూడా మనకు పద్దెనిమిది వేల మందికి, ఇరవై వేల మందికి, ఇరవై రెండు వేల మందికి పింఛన్లు అయితే తీసేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి రెండు వేల మందికి పింఛన్ రద్దు అయిపోయింది, మీకు పింఛన్ రాదు. మీ లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర అందుబాటులో ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు సచివాలయానికి వెళ్ళి. మొట్టమొదటిగా మరి పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్న వారిలో రెండున్నర వేల మందికి రావట్లేదు పింఛను. మరి ఇక్కడ ఎనిమిది లక్షల మంది ఎవరైతే ఉన్నారో ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకునేవారు. ఈ ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకునేటువంటి ఎనిమిది లక్షల మందిలో మూడు లక్షల మందిని ఇప్పటి వరకు తనిఖీ చేశాం. ఇందులో అరవై ఐదు వేల మందిని అనర్హులుగా గుర్తించామని చెప్పారు పూర్తిగా. మరి ఇప్పుడు ఈ నెలలో, ఈ మే నెలలో పింఛన్లో మనకు దాదాపు ఇరవై నాలుగు వేల మందికి పింఛన్ అయితే రద్దు అయింది. మరి దీనికి సంబంధించి కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా అన్ని జిల్లాలు అన్ని సచివాలయాలకు సంబంధించి ఒక్కొక్క జిల్లాలో మూడు వేల మంది, రెండు వేల మంది ఇలా ఉన్నారు. మరి ఎక్కువగా నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, ఒక ఐదు జిల్లాల్లో ఎక్కువ మంది ఉన్నారు ఈ బోగస్ పింఛన్దారులు. అంటే వికలాంగత్వం లేకపోయినా కూడా, అంటే ముప్పై శాతం వికలాంగత్వం ఉందనుకోండి, మరొక పది శాతం వేయించుకున్నారు అప్పట్లో గతంలో వేయించుకున్నారని ప్రభుత్వం ఇప్పుడు చెబుతూ ఉంది, ఆరోపణ అనమాట. మనకు అటువంటి పింఛన్లన్నీ కూడా ఇప్పుడు రద్దు అయిపోయినాయంటే మీకు వికలాంగత్వం ఉన్నా కూడా నలభై శాతం కంటే పైన ఉంటేనే మీరు ఆరు వేల రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక నలభై శాతం కంటే తక్కువ ఉంటే మనకు ఇక్కడ పింఛన్ తీసుకోవడానికి అవకాశం లేదు. మరి ఇప్పటి వరకు తనిఖీలు చేసినటువంటి వాటిల్లో దాదాపు ఈ ఇరవై వేల మందికి కూడా అర్హత లేదని చెప్పి వచ్చింది. అంటే ముప్పై, ముప్పై ఐదు, ముప్పై ఆరు ఇట్లా ఉన్న వాళ్ళందరినీ కూడా పక్కకు పెట్టేశారు. డాక్టర్లు ఇప్పుడు పక్కాగా తనిఖీలు చేసి ఈ పింఛన్దారులందరినీ కూడా తొలగించామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. మొత్తానికి ఆరు వేలు మరియు పదహైదు వేల రూపాయల పింఛన్లు తీసుకుంటున్న ఇరవై నాలుగు వేల మందికి పింఛన్లు అయితే రద్దు ఈ నెలలో, మే నెలలో. ఒకసారి మీరు లిస్టు విడుదలైంది, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఆ లిస్టులో మీకు అన్నీ కూడా కరెక్ట్గా ఉండి మరి వికలాంగత్వం ఉండి సదరం సర్టిఫికెట్లో నలభై శాతం కంటే పైన కనుక పర్సంటేజ్ ఉంటే మళ్ళీ కూడా మీరు ప్రభుత్వానికి మనకు మళ్ళీ కూడా అన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు పింఛన్కు. త్వరలోనే మనకు పింఛన్లకు కూడా అవకాశం ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ కూడా మీరు సదరంకు అప్లై చేసుకుని మళ్ళీ కూడా మీరు పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు, ఇది గుర్తుపెట్టుకోండి. మరి అంతేకాకుండా ఇక్కడ ఈ నెలలో మనకు స్పౌస్ పింఛన్ కింద మండలానికి ఒక అరవై, డెబ్బై ఇలా వంద ఆ మండలాన్ని బట్టి, అంటే ఆ మండలంలో ఎవరైతే భర్త చనిపోయినటువంటి స్త్రీలు ఉన్నారో భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేశారనమాట. స్పౌస్ పింఛను నిన్నటి వరకు కూడా మనకంటే ఈ రోజు వరకు కూడా చాలామంది మహిళలు అయితే అప్లై చేసుకున్నారు. మరి వారందరికీ కూడా రేపు పింఛను మంజూరు చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక వారికి కూడా మనకు దాదాపు కొన్ని వేల మందికి ఇక్కడ రేపు పింఛను అయితే పంపిణీ చేస్తారనమాట. దీంట్లో కూడా ఎటువంటి డౌట్ లేదు కాబట్టి మీరు ఆ విషయాన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సచివాలయంలో లిస్టులు ఉంటాయి, మీరు అక్కడ చెక్ చేసుకుని మళ్ళీ కూడా మిమ్మల్ని వెరిఫికేషన్ చేసి ఈ పింఛన్లు ఇస్తారు. మీరు వెళ్ళకపోయినా కూడా అధికారులు మీ ఇంటి వద్దకు వచ్చి వివరాలు అడిగి తెలుసుకుని మీరు నిజంగా వితంతువా కాదా అని చెప్పి వెరిఫికేషన్ చేసి మీ భర్తకు పింఛను వస్తూ ఉందా లేదా అని చెప్పి తెలుసుకుని మీకు పింఛన్ అయితే మంజూరు చేస్తారు.
ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఏళ్ల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, డప్పుకారుల పింఛను, చర్మకారుల పింఛను, అలాగే గత ప్రభుత్వంలో మనకు ఎలక్షన్స్ కంటే ముందు అన్నీ కూడా అప్రూవల్ అయిపోయి పింఛను మంజూరు కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కొత్తగా పింఛను కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ మే నెలలో అవకాశం ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఒకవేళ ఈ మేలో కనుక అవకాశం ఇవ్వకపోతే జూన్లో ఇస్తారు. జూలైలో ఖచ్చితంగా కొత్త పింఛన్లను మంజూరు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. చాలా సిద్ధంగా ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. గత ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా కొత్త పింఛన్లు ఎక్కడా కూడా మంజూరు చేయలేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు తప్పకుండా పింఛన్లు అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి కొత్త పింఛన్లకు సంబంధించి అలాగే ఈ నెలలో ఈ మే నెలలో ఎవరికి పింఛన్ రాదనే విషయం గురించి తెలియజేశాను. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.